Hi friends, welcome to my channel. ఈరోజు నేను చిలకడ దుంపల్ని నా స్టైల్లో ఎలా ఉడకబెడతానో మీకు చూపించబోతున్నాను. ఇవి కడిగి పెట్టుకున్న చిలకడ దుంపలండి. ఇప్పుడు మనము వీటిని ముక్కలుగా కోసి పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ చిలకడ దుంప ముక్కల్ని మనం కుక్కర్లో తీసుకుని కొంచెం నీళ్ళు అలాగే బెల్లం వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి 3 లేదా 4 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు మనం విజిల్స్ వచ్చేస్తున్నాయి కదండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చిలకడ దుంప ముక్కలు ఉడికిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. చిలకడ దుంపల్ని తినడం వల్ల మన శరీరానికి కావలసిన ఫైబర్ ఉంటుంది. అలాగే మనం ఇందులో బెల్లం వేసి ఉడకబెట్టాం కదండి, మన శరీరానికి కావాల్సిన ఐరన్ కొంతైనా అందుతుంది. బెల్లంలో B6, B12 అధికంగా ఉంటుంది. చిలకడ దుంప ముక్కల్ని పిల్లలకి స్నాక్స్లో కూడా పెట్టడానికి బాగుంటుంది, చాలా హెల్దీ. ఓకేనా? Thank you.